కుటుంబానికి రావాల్సినటువంటి.
Peddapanjani Mandal Rayalapeta పంచాయతీలో రోడ్డు విస్తరణ పనులకు ఎదురైన అడ్డంకులు తొలగాయి. అభ్యంతరాలు వ్యక్తం చేసిన గ్రామస్తులను ఒప్పించేందుకు పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి అధికారులు, నిర్వాసితులతో కలిసి సమీక్ష నిర్వహించారు. ఇళ్ల అంగళ్లు తొలగాల్సి వస్తుందనే ఆందోళనపై రెవెన్యూ, ఆర్అండ్బీ అధికారులతో గ్రామస్తుల అభిప్రాయాలు సేకరించి సమస్యలు పరిష్కరించారు. గ్రామస్తులు పూర్తి సమ్మతితో పనులు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశంలో Tehsildar Hanumanthu Naik, R&B DE Dhanalakshmi, AE Adikeshavulu, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్ మార్క్ ఆడుంటే 6 మీటర్లు ఉండేది.
ఇప్పుడు రెడ్ మార్కులు పాత వేసినట్టు
ఉంటాయి.
రెడ్ మార్కులు ఉన్నాయినా?
పది చోట్ల దండిగా ఉంటాయి.
మళ్ళీ పోయి ఏడ రాత్రి చేసేసినారు ఇంటి ముందర ఇస్తావా?
రేటు
కాదు, మళ్ళా ఏమన్నా ఎవడన్నా కదా కొంతమంది కనిపించదు.
అదే మీరు మనం చెప్పినట్టు అన్నీ అవుతాయి.
హ్యాపీనా? మరీ ఎక్కువ తీసుకుని మనం రకరకాల అంగడి పెట్టేసి డబ్బు పెట్టించేస్తారు రోడ్లు రోడ్లు.
ఏమిటికి ఎక్కువ తీసుకునేది మీ ఆస్తి ఏమి కాదు.
కాదు కాదు, వద్దు వద్దు అని చెప్పాలి.
ఖాళీ మూటలు తెచ్చుకున్న టెంకాయలు ఎర్రగడ్డలు అన్ని రోడ్లో కొట్టాడా సాయి అందరూ.
ఉప్పుకోట్లు కాదునా, ఏదైనా కానీ ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు.
మీకు ట్రాఫిక్ లేకపోతే, మూమెంట్ లేకపోతే మీకు కూడా ఇబ్బందే కదా ఇంటి ముందర.
పలమనేరు బండి చౌడపల్లికి, చౌడపల్లి బండి పలమనేరుకి వచ్చేట్టుగా సర్కిల్ ఏర్పాటు చేస్తే ఏ
స్మూత్ గా వెళ్ళిపోతే చాలు. ఇప్పుడు రెండు బండ్లు స్మూత్ గా మూవ్ అయినాయి అనుకో, సమస్య ఉండదు. ఇప్పుడు స్మూత్ గా పోవడం లేదు.
ఇప్పుడు బాగున్నాయి.
ఎనికి ముందుకి ఎనికి ముందుకి వచ్చేస్తే.
7.5 ఉందని
చూసినాం సార్, 7.5 చూసాం.
మొన్న సార్ కూడా
మనోడు మేడం వాళ్ళు చూసాం ఉంది సార్.
ఎంత ఉంటే అంత మార్కింగ్ మనం వేసింది కాదు కదా, ఆ రోజు మీరు వేసిందే కదా, మీరే ఉండి వేయించుకునేది మార్కింగ్.
కాదు, మేము కాదు, ముందు అదే సార్, ముందు పసుపు కలర్తో వచ్చి 7.5 మీటర్లు వేసినారు. వాళ్ళు మీ నుంచి అడిగితే తగ్గించినారు, వాళ్ళు రెడ్ కలర్తో వేసినారు. ఈ సార్ చెప్పినారు, అదే మా స్విచ్ బోర్డు కదా మీరు చూస్తుంది కదా, వాటి నుంచి
అది ఆరే వస్తుంది, 6 మీటర్లు వస్తుంది.
6 మీటర్లు
అంటే ఆడేమైందంటే కొంత ఫ్రీగా ఉండే చోట ఒక రకంగా ఉంటుంది, కొంచెం ఇరుకు ఉండే చోట కొంచెం తగ్గింది.
తగ్గింది.
ఏముంది అది చెప్పిన వాళ్ళకు పాత మార్కింగ్ ఎంత ఉంది?
7.5 సెంటర్ నుంచి 7.5.
పాత మార్కింగ్.
7.5 కాదు, 12, 6.5.
ఆరు ఆరు లేదు సార్,
పాత వచ్చి 12.5 మీటర్లు తీసుకోండి.
వచ్చి మీరు కాస్త కొలుచుకుని 6 మీటర్లు ఉండేది.
ఉంటుంది, కొలతలు ఉంటాయి, రెడ్ మార్కులు
రెడ్ మార్క్
రెడ్ మార్క్ ఉండాలి ఇప్పటికి, 7.5 కాదు.
ఉంటాయి.
కొన్ని చోట్ల ఉంది.